ఈరోజు పాజిటివ్ రిజల్ట్. ఈ అమ్మాయి నెల్లూరు నుండే వచ్చింది. తిను నా మ్యారేజ్ అయ్యి around two and half to three years అవుతా ఉంది. తిను నా దగ్గరికి జనవరి ఎయిటీన్త్ వచ్చింది ఫస్ట్ టైం. దానికంటే ముందు తనకి already four cycles ovulation induction అయిపోయింది. నా దగ్గరికి జనవరిలో వచ్చింది. సో నాకు ఆ సైకిల్లో అమ్మాయికి ఒక చిన్న సిస్ట్ లాగా అనిపించి ఓసిపీస్ పెట్టాను ఆ సిస్ట్ రిగ్రెస్ అవటానికి. దాని తర్వాత ఒక సైకిల్ స్టిమ్యులేట్ చేశాను. ఆ సైకిల్ స్టిమ్యులేట్ చేసినప్పుడు ఆ అమ్మాయికి ఎగ్ అయితే బాగానే వస్తుంది ఫోర్టీన్త్ డేకి, కానీ endometrium somehow it is hazy, అంత క్లియర్గా లేదు. సో ఆ అమ్మాయి ప్రొలాక్టిన్ లెవెల్స్ చూస్తే ఎలివేటెడ్ ఉన్నాయి కాబట్టి అది కరెక్షన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సైకిల్ మళ్ళీ ఎగ్ రిలీజ్ అవటానికి టాబ్లెట్ ఇచ్చాను. ఆ సైకిల్లో ఆ అమ్మాయికి ట్వెల్త్ డే మంచి ఫాలికల్ ట్వంటీ ఇంటూ ట్వంటీ వచ్చింది. ఈసారి endometrium beautiful triple line of eight point three millimeters వచ్చింది. She conceived in that cycle. ఇది ఏప్రిల్లో సైకిల్ she conceived అనమాట. ఈ రోజు ఆ అమ్మాయికి స్కాన్ చేస్తే మంచిగా seven weeks pregnancy. So hormones కనుక థైరాయిడ్, ప్రొలాక్టిన్లో ఏమైనా అబ్నార్మాలిటీ ఉంటే కూడా it reflects over the egg quality, egg size and also the endometrial quality. So అందుకని హార్మ్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేటప్పుడు లేదా మేము ఎగ్ రిలీజ్ అవటానికి టాబ్లెట్స్ ఇచ్చేటప్పుడు హార్మోన్ టెస్ట్లు అనేది అందుకే చాలా ఇంపార్టెంట్. వాటిలో ఏమైనా తేడా ఉంటే వాటిని కరెక్ట్ చేసుకుంటే చక్కగా కన్సీవ్ అవుతారు. Thank you.